ఎన్నిసార్లు యూట్యూబ్లో చూసి మోసపోయినా మళ్ళీ యూట్యూబ్లో ఆర్డర్ చేస్తూనే ఉన్నాను, మోసపోతూ వీడియోలు పెడుతూనే ఉన్నానండి. నేను నా ముందు వీడియో <laughs> ఇక్కడ పైన ఐకాన్లో ఇస్తాను. నేను కూడా అక్కడ నాలుగు చీరలు అయితే ఆర్డర్ చేశాను. వాళ్ళు కూడా అలాగే మోసం చేశారు. ఆ వీడియో ఐకాన్లో ఇస్తాను చూడండి. ఎవరైనా ఆన్లైన్లో ఇలా ఆర్డర్ చేసి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. ఎవరు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. మంచిగా మీకు అయితే కనుక ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను ఇలాగా ఒక యూట్యూబ్లో వీడియో చూశాను. వీడియో చూసి వాళ్ళకి రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. రెండు యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఇలా డ్రెస్సులే పెడతారు, డ్రెస్సులు, లెగ్గిన్స్, చున్నీస్ ఇలాగా. అవైతే కనుక క్వాలిటీ కానివ్వండి, వాటి ఏంటది రేటు కానివ్వండి, ఏదైనా కానీ చాలా చాలా బాగున్నాయి అనేసి ఏం చేశానంటే ఒక ఫస్ట్ నాలుగు డ్రెస్సులు అయితే ఆర్డర్ చేద్దాము, తర్వాత అవి మంచిగా వచ్చాయంటే ఇంకొన్ని ఎక్కువ డ్రెస్సులు అయితే ఆర్డర్ చేద్దాము అనే ఉద్దేశంతో ఏం చేశాను, నాలుగు డ్రెస్సులు అయితే ఆర్డర్ చేశాను. మీ మీ నేను వీడియో పెట్టే ఆ పార్సల్ ఓపెన్ చేశాను, చూసారు కదా. ఒకవేళ చూడకుండా ఉంటే, ఎవరైనా స్కిప్ చేసి ఉంటే ఫస్ట్ చూడండి. ఎందుకంటే ఎక్కడా కూడా నేను పార్సల్ని ముందు ఓపెన్ చేసి మీ నేను వీడియో తీయట్లేదు. మూడు డ్రెస్సులు అయితే పంపించారండి. చూసారు కదా, నేను చేసిందేమో నాలుగు, వాళ్ళు పంపించింది మూడు. ఇక్కడ డిస్ప్లే మీద ఇచ్చాను కదా, ఇక్కడ మనకి ఏ కలర్ లేదంటే పింక్ డ్రెస్ పంపించలేదు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనం ఎంత ఒక్క రూపాయి పోయినా అది కష్టపడిన డబ్బులేండి. పది రూపాయలు పోయినా అదే బాధ వస్తుంది, వంద రూపాయలు పోయినా అంతే బాధ వస్తుంది. సింపుల్గా అనుకోవచ్చు, చాలామంది అలానే అంటున్నారు. ఓన్లీ ఒక పోయిన వీడియోలో యాభై రూపాయలు తక్కువ, నేను ఆ వీడియో కూడా ఐకాన్లో ఇస్తానన్నాను కదా చూడండి. అతను అలాగే మాట్లాడారు. దానికి నేను తిరిగి వాళ్ళని అడగడంతో మంచిగా మళ్ళీ రెస్పాండ్ అయ్యారు. అలాగే ఈ వీడియోలో కూడా రెండు వందల యాభై రూపాయలు అంటే ఎవరు ఊరికనే వదిలేస్తారండి. ఇప్పుడు ఈ డ్రె ఈ డ్రెస్సులు ఆర్డర్ చేసి నాకు పైన నెల పైన అవుతుంది. ఇప్పటికీ వాళ్ళైతే కనుక నాకు ఆ ఒక్క డ్రెస్ని పంపించలేదు. మళ్ళీ నేను వాళ్ళకి వాట్సాప్లో ఇలాగ మెసేజ్ పెట్టి అడిగితే, పంపిస్తామండి, మేము చాలా బిజీగా ఉన్నాము, మీరు ఎందుకు కంగారు పడతారు అన్నట్టుగా మాట్లాడారు. కానీ ఇప్పటికీ పంపించలేదండి. ఎలా నమ్ముతాము? ఏ షాప్ అయినా మోసం చేసి జనాల మీద ఇలాగా వాళ్ళు తిన్ బాగుపడుతూనే ఉంటున్నాము అనుకుంటారు, కానీ అది బాగు కాదండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియోలు తీశాను, ఇప్పుడు వాళ్ళ దగ్గర మంచిగా జెన్యున్గా చేయడానికి లేదు కదా. వాళ్ళు మీరే చూడండి, నేను ఆ షాప్ పేరు అయితే కనుక ఎవరికైనా కావాలంటే నాకు కింద అయితే కామెంట్ చేయండి, వాళ్ళకి సపరేట్గా చెప్తాను. ఎందుకంటే నాకు అలా ఉండదు. వాళ్ళు షాపు ఇలాగా పాడైపోవాలని ఉద్దేశం ఉంటే వాళ్ళ పేరు అయితే నేను ఇలాగా పైనే చెప్దును, డిస్ప్లే మీద ఇద్దును. కానీ నాకు అలాంటి ఉద్దేశం ఉండదు. వాళ్ళైతే వాళ్ళు అంత రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. నాకు నెల పైన అయింది కానీ ఇప్పటికీ నా డ్రెస్ పంపించలేదు. దయచేసి ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే నేను చెప్పేది ఒక్కటే అండి, అస్సలు ఆన్లైన్లో అయితే ఆర్డర్ చెయ్యొద్దు. మీరు ఫస్ట్ ఎక్కడైనా గుంటూరు అవనివ్వండి, విజయవాడ అవనివ్వండి, లేకుంటే హైదరాబాద్ అవనివ్వండి, ఎక్కడ తీసుకున్నా కానీ మీరు ఫస్ట్ డైరెక్ట్ షాప్కి వెళ్ళండి, అక్కడ అన్నీ చూసుకోండి, వాళ్ళతో మాట్లాడండి. స్టాక్ తెచ్చుకున్న రోజు మేము ఇలాగ మళ్ళీ స్టాక్ ఇక్కడ ఆర్డర్ చేసుకుంటాం, మంచిగా క్వాలిటీగా పంపించండి అనేసి ఫస్ట్ మాట్లాడుకోండి. అంతే తప్ప ఆన్లైన్లో చాలా బాగున్నాయి డ్రెస్సులు, ఇంత తక్కువకి ఇస్తున్నారు అనే ఉద్దేశంతో అయితే ఎక్కడా చెయ్యొద్దు. అలా జనాలను అయితే చాలా మోసం చేస్తున్నారు. మనకు వీడియోలో ఒక్కటి చూపిస్తున్నారు, వేరే ఒకటి పంపిస్తున్నారు. ఏంటది ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు, డ్రెస్సుల మీద షిప్పింగ్ కాస్ట్ ఏంటి ఆ కాస్ట్ కూడా వేసేసుకుంటున్నారు. ఇక్కడ నాకు నాలుగు రెండు వందల యాభై అన్నారు ఒక్కో డ్రెస్సు, తీరా చూస్తే ఒక డ్రెస్ దొబ్బేశారు. అంటే డ్రెస్ ఎంత పడిందండి? మూడు వందల ముప్పై రూపాయలు పడింది. అంటే ఇలా మోసాలు చేసి జనాల దగ్గర వాళ్ళు వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు, మనల్ని అయితే మోసం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది వీడియో. ఎవరికైనా ఇంకా పూర్తిగా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఏ షాప్లో తీసుకున్నాను ఏంటనేది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలకి అయితే కనుక ఈ వీడియోని షేర్ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు తెలుసుకోక ఆన్లైన్లో ఇలా ఆర్డర్ చేసి చాలామంది మోసపోతూ ఉన్నారు. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం ద్వారా వేరే వారికి రీచ్ అవుతుంది.